ఈ వీడియో చూస్తున్నటువంటి వారందరికీ కూడా నమస్కారము. నేను మీ తెలుగు ఉపాధ్యాయుడు జోలెం నాగరాజు. మనము ముందు వీడియోలో గుణింతాల గురించి నేర్చుకోవడం అనేది జరిగింది. తలకట్టు నుండి హౌ వరకు ఆ పదాలను ఎలా ఉచ్చరించాలి అని చెప్పి మనం నేర్చుకున్నాము. ప్రతి గుణింతం గురించి కూడా మనం నేర్చుకోవడం అనేది జరిగింది. అలా తలకట్టు నుండి ఔత్వం వరకు కూడా మనము నేర్చుకున్నాము. ఇంకా ఈరోజు క్లాసులో ఐదు అక్షరాల గుణింత పదాలు, అంటే మనం నేర్చుకున్నటువంటి గుణింత పదాలలో నాలుగు అక్షరాల వరకు మనం నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు ఐదు అక్షరాల గుణింత పదాల గురించి మనము ఈరోజు నేర్చుకుందాము. మనం తలకట్టు నుండి ఔత్వం వరకు కూడా అన్ని పదాలను మనం నేర్చుకోగలిగాము కాబట్టి ఇప్పుడు ఈ పదాలు కూడా నేను చదువుతుంటే నాతో పాటుగా మీరు చదవడానికి ప్రయత్నం చేయాలి. సొంతంగా చదవడానికి ప్రయత్నం చేయండి. ఆల్రెడీ మీరు గుణింతాలు నేర్చుకున్నారు కాబట్టి ఈ గుణింత అక్షరాలను అన్నింటినీ కూడా కలుపుకుంటూ పోతే పదం అవుతుంది. కాబట్టి మీరు నాతో పాటుగా చదవడానికి ప్రయత్నం చేయండి. అవతరణ, అవతరణ, అవగాహన. గాకు దీర్ఘం ఉంది కాబట్టి గా, గాకు దీర్ఘం లేకపోతే గా అవగాహన అవుతుంది. కానీ ఇక్కడ దీర్ఘం ఉంది కదా, అవగాహన. అభిషేకాలు, అభిషేకాలు, అమరావతి, అమరజీవి, అమలాపురం, అనుభవాలు, అలంకరణ, అంగారకుడు, అనుగుణంగా, అనుసంధానం, అండదండలు, ఆటపాటలు, ఆడంబరాలు. ఇక్కడ వరకు ఆ ఆ అని చదివాము, అం అం. ఇప్పుడు చూడండి ఇక్కడ ఆ, ఆటపాటలు, దీర్ఘాన్ని గమనించాలి. ఆటపాటలు, ఆడంబరాలు, ఆగమేఘాలు, ఆఘమేఘాలు, ఈదురుగాలి, ఈగల మోత, ఈలవేయడం. ఆ తర్వాత ఉలవపాడు, ఉలవపాడు, ఉదయగిరి, ఉసిరికాయ, ఉలవచారు, ఊకదంపుడు, ఊ ఊకదంపుడు, ఉపసంహారం. హాకు దీర్ఘం. ఇక్కడ హాకు దీర్ఘాన్ని మనం రాసేటప్పుడు మనం దీర్ఘం చెప్పుకునేటప్పుడు చెప్పుకున్నాము. హా రాస్తే ఇలా రాస్తాము, హాకు దీర్ఘం రాసినప్పుడు మీద రాస్తాము ఇలా. ఇక మళ్ళీ హాకు గుడి హి ఇలానే రాస్తాం.
ఇక్కడ హ ఉప సంహారం ఉపసంహారం, ఉగాది వేళ ఉగాది వేళ, ఉపాధి హామీ, ఎంచుకోవడం, ఎదిరించారు, ఎగబాకింది, ఏడాది పాటు. ఇక్కడ ఎగబాకింది ఏ అని చదివాము, ఇక్కడ ఏ ఏడాది పాటు ఏడాది పాటు, ఏకదంతుడు, ఒంటరితనం ఓ ఒంటరితనం, ఔ ఔరంగజేబు, కమలాకర కమలాకర, కనుమరుగు, కాకరకాయ కాకరకాయ, కూరగాయలు, కైలాసగిరి. కొలనుపాక, కరచాలనం, కొదమసింహం, కోదండపాణి, గాలిగోపురం, గోడ దూకడం, గీతాలాపన గీతాలాపన గీతాలాపన, గీతామాధురి గీతామాధురి, గోపాలపురం, గోధుమ పిండి, గాలిపటాలు. గోవుల మంద, గూడు పుఠాని గూడు పుఠాని, చెదలవాడ, చెరకు రసం, చెరుకుదనం చురుకుదనం సారీ చురుకుదనం, చూపుడు వేలు, జానకిరామ, జీవితకాలం. జీడి మామిడి జీడి మామిడి, జోలపాటలు, గోరంత దీపం, జరిగినవి, జలకాలాట, జీవనోపాధి, తేలికపాటి, తదితరులు, తమిళనాడు, తిరుగుబాటు, తమలపాకు. తులతూగాలి. దీర్ఘాలు గమనించాలి, దీర్ఘాలు చదవాలి, మీరు కూడా చదవాలి నాతో పాటుగా. తులతూగాలి, తెర వెనుక, తెలుగు తేజం, తొందరపాటు, తోపుడు బండి, తోడుకోడలు, దేవరకొండ, దశరథుడు దశరథుడు.
దురాలోచన, దివంగతులు, దేశముదురు, దీపకాంతులు, దురాచారాలు, నిందారోపణ, నివాసానికి, నాగభూషణం, నడవడిక, నిజామాబాదు, నులిపురుగు. నెలపొడుపు, నెమరువేయు, పడిపోయాడు, పరిరక్షణ, పలుకుబడి, పరుగు పందెం, పండుటాకులు, పరమహంస, పెనుగులాట, పాప విశ్ వినాశని పాప వినాశి పాప వినాశి. పిరికితనం, పురోహితుడు, బోసిపోయాయి, భారతీయులు, భాషాభిమానం, బలవంతము, బలహీనత, బంజరు భూమి, బండలాగుడు, బిందుసారుడు, భువనగిరి. మంగళగిరి, మందలించడం, మంగళవారం, మనోభావాలు, మామిడిపూత, మించిపోతుంది, మరపురాని, మేనకోడలు, మెరుపుదాడి. మిగిలినవి మిగిలినవి. మినహాయింపు మినహాయింపు, మితిమీరిన, మిరపనారు, యమునా నది, యాదవరాజు, యువజనులు, యువలగీతం, యథావిధిగా, లేత మనసు, లొంగిపోవడం, రెండు వందలు, రుణానుబంధం రుణానుబంధం రుణానుబంధం. రామమందిరం, రెపరెపలు, రమణీయంగా, వాడుక భాష వాడుక భాష, వినడానికి, వెనుదిరుగు, వేకువజాము, విజయవాడ, వివరించడం. వాన చినుకులు, వెనుకాడటం, విరమించడం, విహరించడం, విడమరచి, సమావేశాలు, సంపాదించారు, సంఘటనలు, సాగరహారం, సేదతీరుట, సేవ చేయటం.
సోదరభావం, సుఖ సంసారం, సులభతరం, సోమరితనం, సుందరాంగుడు, సమకాలీనం, శునకానందం, భవదీయులు, హైదరాబాదు, ఖైరతాబాదు. ఇవి మనకు ఐదక్షరాల గుణింత పదాలు. ఇక మనము స్వర భేదాల గురించి చూద్దాం. స్వరము అనగా అచ్చు, అంటే అచ్చుల్లో భేదం అనేది ఎలా ఉంటుంది, హ్రస్వ అచ్చులకు దీర్ఘ అచ్చులకు మధ్య భేదం ఎలా ఉంటుంది అనేది మనం ఈ పదాల ద్వారా మనం గుర్తిస్తూ ఉంటాము. చూడండి, మనము ఇక్కడ చూసినట్టయితే ఈ పదాలు చూసినట్టయితే అం డ, అం డ, ఇది ఫస్ట్ ఆ సున్నా, అం డ, అండ అని చదువుతాం దీన్ని. అదే ఇక్కడ చూడండి, ఇది ఆ, ఇంకా దీన్ని ఆ అని చదివితే మనం దీన్ని ఆ, ఆడ, ఇగో అర, అర, ఆర. చూడండి తేడా గమనించాలి. అర, ఆర. ఇంత, ఈత, ఇది ఇంత, ఈత. ఇతరం, ఇత్తరం, ఈతరం, ఇతరం, ఈతరం. ఇలా, ఈల, ఇలా, ఈల. ఉండ, ఊడ, ఉండ, ఊడ. ఉంగరం, ఉంగరం, ఊగడం. చూడండి, నేను చదివేటప్పుడు గమనించాలి శబ్దం ఎలా ఉందో. ఉంగరం, ఊగడం, ఈ తేడా గమనించారంటే మీరు చదవడం రాయడం రాయగలుగుతారు. ఉంగరం, ఊగడం. ఉపవాసం, ఊపవాసరం, వసరం, సారీ ఉపవాసం, ఉపవాసం. ఇక్కడ ఊప, ఊపవసరం, ఊపవసరం. ఉత్తమం, ఇక్కడ ఉత్తాక్షరం వచ్చింది, ద్విత్వాక్షరము. ఇది తర్వాత చూద్దాం. ఉత్తమం, ఊతప్పం, ఊతప్పం. ఉరి, ఊరి, ఇక చూడండి ఉరి, ఊరి. ఉదయం, ఊదడం, ఉదయం, ఊదడం. ఉరక, ఉరక, ఊరక. ఉంది, ఊది. ఎగురు, ఏనుగు, ఎగురు, ఏనుగు. ఎండ, ఏడ, ఎండ, ఏడ.
ఒంటె ఒంటె ఓడ, ఓ ఒం టే ఓ డ, ఒంటరి, ఓటమి, ఒక్క, ఓపిక, కరం, ఖ ఖరం. ఇక్కడ చూడండి మహాప్రాణాక్షరాలు, ఇక్కడ అల్ప ప్రాణాక్షరాలు. కరం కరం ఖరం, గంట ఘటం ఘటం, గంట ఘటం, కంట క కంట, కంఠం కంఠం, కంప కఫం కంప కఫం, రాజు రేడు రాజు రేడు. కత్త కథ కథ కథ, కళ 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 కళ, కనకం కంకణం కనకం కంకణం నం అనం కంకణం, శకం శంఖం శకం శంఖం, బలి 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 బలి, సగం సంఘం సంఘం, పతనం పథకం పతనం పథకం, తలం తాళం తలం తాళం, సంభరం సంబరం, సంభవం సంభవం, గానం గానం, ఘనం ఘనం, కాకి రాఖీ కాకి రాఖీ, రాగం రాఘవం రాగం రాఘవం, పీట పీఠం పీట పీఠం, మంట మఠం మఠం, లారీ లాఠీ, పలక ఫలకం పలక ఫలకం, వేగం మేఘం, ఎకరం ఏకం, ఉండి ఊడి, గనులు ఘనుడు గనులు ఘనుడు, కలం కళంకం కలం కళంకం, రాకాసి రాక్షసి రాకాసి రాక్షసి, ముఠా ముఠా, భఠాని భటాని. ఇప్పుడు మనము అచ్చుల గురించి మరియు అచ్చుల్లో మరియు హల్లుల్లో అల్ప ప్రాణాలకు మహాప్రాణాలకు మధ్య గల తేడాను మనం గుర్తించాం. ఇప్పుడు తలకట్టు దీర్ఘం, తలకట్టు వచ్చినప్పుడు ఎలా ఉంటుంది, దీర్ఘం వచ్చినప్పుడు ఎలా ఉంటుంది అనేది చూద్దాం. పదాలలో చూడండి.
కలం కాలం. చూడండి, దీర్ఘం వేయడం వల్ల కా అయిపోతుంది. కాలం, కలం, కాలం. కరణం కారణం, కరణం కారణం. కండ కాండం, కండ కాండం. కటకం కాటుక, కంకర కాకర, కలువ కాలువ, కంచి కాంచి. చూడండి, కంచి కాకు దీర్ఘం ఇచ్చినప్పుడు కాంచి అయిపోతుంది. నెక్స్ట్ వన్ కరం, కరం, కరం కారం. దీర్ఘం కనుక ఇవ్వకపోతే చూడండి అర్థం ఎలా మారిపోతుందో. ఇక్కడ కరం అంటే గాడిద, కారం కారం అంటే కారం, ఓకే చిల్లీ పౌడర్. ఇక్కడ చూడండి, కరం అనే పదానికి దీర్ఘం తీసేయడం వల్ల అర్థమే మారిపోతుంది, కారం అయిపోతుంది. కషాయం, కషాయం ఇంకో చేదు కషాయం. అదే కాకు దీర్ఘం పెట్టినాం అనుకో కాషాయం, నారింజ రంగు కాషాయం. గమనం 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 గానం. ఉంగరం ఉగా గ ఉంగరం ఉగాది. గలం గాలం, ఇగో గలం గాలం. గతం గాతం. గడి గాడిద, గయ గాయం. అంగము తగాదా, తగరం అంగారక, పొగ పొగాకు. మగ మగా మగ మాగాని, మాగాని. చంప చాప, చంప చాప. చలనం చాలనం, చలనం చాలనం. చవక చావక, చవక చావక. చలి చాలా. చంక చాకలి. ఆచరణ ఆచరణ ఆచారం. జమ జామ. జగం జాగ. జడ జాడ. జత జాతర. జపం జాపడం. జనక జానకి. జన జాన, జన జాన. భజన భజన బజారు. నిజం నిజాయతి నిజాయతి.
దండ దండాలు, అండ అండాలు, ఎండ ఎడారి, పడవ బడాయి, తరం తార, తమరు తామర, తపం తాపం, తల తాలి. పతనం పతాకం, మతం మతాబు, అంతం అంతా, దంతం దాత. మందరం మందారం. చూడండి, మందరం మందారం. ధనం ధనం దానం, ధరణి ధారణ, నందనం నిదానం, దంచడం దాచడం, దంచడం దాచడం, ధరి దారి, దరి దారి, నర నార, నదం నాదం నాదం, నది నాది. ఇగో నది నాది. దీర్ఘం ఇవ్వకపోతే నది అయిపోతుంది, దీర్ఘం ఇస్తే నాది అవుతుంది. నంది నాంది, నటన నాటకం. నలుగు నాలుగు, నగలు నాగలి, నగరం నాగరికం, పదం పాదం, పర పార, పలు పాలు, పంపు పానుపు, పయనం పాయసం. పశువు, ఇక్కడ పువ్వు అని పడింది, ఇది వు. పశువు పశువు, పాశము. పలుకు పాలకులు. భరణం బాణం, భవనం భావన, అభం అబాసు. భరతం భారతం, బడుగు బాడుగ, బలి బాల, భంగం భాగం, బతుకు బాతు, మరక మారక, మతం మాతరం, మమ మామ. ఇగో మమ మామ, మనం మానం, మనం మానం, మనసు మానస, మనసు మానస. ఒక దీర్ఘం పెట్టకపోతే అర్థాలే మారిపోతున్నాయి చూడండి.
మనసు మానస, మధురం మాధురి, మది మాది, మయం మాయం, ఇగో మయం మాయం, మజా మాజీ, ఆయన ఆయాసం, దయ దయాది, గయ గయాన, భయం భయాన, రమ రామ. ఇగో రమ కాస్త దీర్ఘం పెడితే రామ అయ్యాడు. రంజు రాజు, గరళం గరాటు, మరణం మరాఠ, కిరణం కిరాణ కిరాణ, లయ లాయరు, లంబం లాభం, లంచం లాంఛనం, లవణం లావణ్యం, లంక లాకరు, లహరి లాహిరి, వదనం వాదన, వనం వాన, వరం వారం, వడ వాడ, వచనం వాచకం, నవల నవాబు, వల వాలకం, వలన వాలిన, సమయం సామంత, సరదా సారథి, సహనం సాహసం, సదనం సాధనం, సంబరం సారం, సమయం సాయం, వసతి వసార, సహితం సాహితి, సకలం సాకడం, హరి హారం, హలం హారతి. ఇవి తలకట్టు తలకట్టు దీర్ఘం, ఈ రెండు స్వరాలకు మధ్య ఉన్నటువంటి భేదం. ఇక తర్వాత క్లాస్లో గుడి గుడి దీర్ఘంకు ఉన్నటువంటి పదాలకు మధ్య భేదం ఎలా ఉంటుంది అనేది మనం తర్వాత క్లాస్లో చూద్దాము. ఇవన్నీ కూడా మీరు చదవాలి, చదువుతూ చూడకుండా రాయడం ప్రాక్టీస్ చేయాలి. అలా అయితే మనకు చదవడం రాయడం వస్తుంది. ఇంతటితో ఈ వీడియో సమాప్తమైంది. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ధన్యవాదాలు.